ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందామండి. ప్రత్యేకంగా ప్రభుత్వం 30 లక్షల మంది ఎంప్లాయీస్కి వాళ్ళ యొక్క Income Tax రిటర్న్స్కి గురించి నోటీసులు పంపించడం జరిగింది. దీని గురించి ముందుకు వెళ్ళే ముందు ఒకసారి మీ అందరినీ అడుగుతున్నాను, మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? చేయకుంటే వెంటనే చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముందుకు వెళ్దాం చూడండి. మరి ఈ సంవత్సరం ఒక్కసారిగా ఎప్పుడూ లేని విధంగా 30 లక్షల మంది Income Tax పేయర్స్కి, అది కూడా ఎంప్లాయీస్కి Income Tax department నోటీసులు పంపించింది. కారణం ఏంటి అంటే, ప్రత్యేకంగా వారు టీడీఎస్లకి వారు చూపిన ఐటీఆర్లో చూపిన లెక్కలకి పొంతన కుదరట్లేదు. కాబట్టి వారు ఏం చేశారంటే ఎస్ఎంఎస్ టెస్ట్ ద్వారా కానీ లేకుంటే మెయిల్ ద్వారా కానీ ప్రతి ఒక్కరికి పంపించి డిసెంబర్ 31వ తేదీ లోపల మీరు వీటిని సరిచేయండి బాబు అని రిక్వెస్ట్ పంపించారు. మరి టైం దాటిపోయింది కదా, ఇప్పుడు చెప్తారేంటండి అంటారా? లేదండి. ఇప్పుడు ఏమైందంటే కొంతమంది చేస్తే చేసి ఉండొచ్చు. ఒకవేళ ఎవరైనా సరే చేయకుండా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఈ వీడియో ఒక మంచి ఊరటనిస్తుంది. కారణం ఏంటంటే Income Tax department చెప్తున్నారు కదా, మీరు ఇప్పటికీ కూడా మీరు Income Tax ఫైల్ చేయవచ్చు. ఫామ్ 26Aలో మీరు కనుక మీ ఆదాయం గురించి, డిడక్షన్స్ గురించి, బ్యాంక్ డీటెయిల్స్ గురించి, ఇండివిజువల్ డీటెయిల్స్ గురించి అన్ని ఆదాయాలు మీరు కొన్ని ఆదాయాలు అంటే కొన్ని ఆదాయాలు పక్కన పెడుతున్నారు. అలా కాకుండా ప్రతి ఆదాయాన్ని Income Tax డిపార్ట్మెంట్కి చూపించండి, మంచి పౌరులుగా ఉండండి. మీరు కనుక ఇలా చూపిస్తే దానివల్ల మనకు లాభం ఏంటంటే లీగల్ యాక్షన్ ఏమి ఉండదు. ఈరోజు వ్యవస్థ ఎంత పకడ్బందీగా అయిందంటే ప్రతి ఒక్క చిన్న డీటెయిల్ కూడా వాళ్ళకి అర్థమైపోతున్నది. వాళ్ళ కంప్యూటర్స్లో వాళ్ళకున్న కొత్త కొత్త ఆఫీసులు, ఈ మధ్యనే Income Tax department వాళ్ళు మైసూర్లో ఒక కొత్త యూనిట్ని పెట్టారు. ఆ యూనిట్లో ప్రతి చిన్న విషయం కూడా రికార్డ్ అవుతున్నది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం Income Tax ఎగ్గొట్టడం కానీ రకరకాల మార్గాల్లో దాన్ని అది చేయాలి, ఇది చేయాలి, అది చూపించకూడదు అనుకుంటే మన లీగల్ యాక్షన్ పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి Income Tax department ఏం కోరుతున్నారంటే 30 లక్షల మందికి మేము నోటీసులు పంపించాము, చాలామంది పంపించాము, వాళ్ళు సరిచేశారు. కానీ ఇంకా అధిక భాగం దాన్ని సరిచేయలేదు. కాబట్టి వారికి ఒక అవకాశం ఇస్తున్నాం. ఏంటంటే మీరు రాబోయే 2-3 నెలల్లో ఎప్పుడైనా ఫైల్ చేయండి అని అంటే రివైజ్డ్ Income Tax returns ITRని మీరు ఫైల్ చేయండి. దాన్ని ఏమంటే ITRU అంటారు. ఈ ITRU file చేసి ప్రభుత్వానికి సరైన డీటెయిల్స్ పంపిస్తే మనకి ఎలాంటి లీగల్ యాక్షన్ ఉండదు, కేవలం మనకి పెనాల్టీ మాత్రం ఉంటుంది. మరి పెనాల్టీ అంటే మనకు కట్టవలసిన ట్యాక్స్, దాని మీద చిన్నపాటి ఒక ఫైన్ ఉంటే ఉండొచ్చు కాక. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని మరి Income Tax పేయర్స్ అంతా కూడా మంచి ఉత్తమమైన పౌరులుగా ఉండటమే కాకుండా భారత నిర్మాతలుగా మనం ఉండాలని ఆశిస్తూ మీ ఎన్ రామ్జీ, Senior journalist and news analyst Ramjish, GUDIGANTALLU.TV9. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye, see you.